Hi friends, welcome to Anshu Pravalli vlogs. ఈరోజు మనం సింపుల్ మెథడ్లో సులభమైన పద్ధతిలో తోటకూర పప్పు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ ఒక కుక్కర్లో చిన్న టీ గ్లాస్ అంత పప్పు తీసుకోండి. దాంట్లోకి రెండు మూడు టమాటా ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ బాగా నీట్గా కడిగిన తోటకూర ఆకులు కాడలన్నీ నీట్గా కడుక్కొని పెట్టుకొని అన్నీ కూడా ఆ కుక్కర్లో ఒక్కొక్కటి యాడ్ చేసుకోండి. చూద్దాం చూడండి. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను టూ టైమ్స్ వేస్తున్నాను నా కుప్పెలతో. ఒక త్రీ ఫోర్ టమాటాస్. నెక్స్ట్ శుభ్రంగా కడుక్కున్న తోటకూరని బాగా క్లీన్ చేసుకొని ఉప్పుతో క్లీన్ చేసుకొని, బయట ఆకుకూరలకి మందులు పెట్టి పెంచుతారు కాబట్టి ఖచ్చితంగా మనం కళ్ళుప్పుతో ఆకుకూరని అనేది క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసుకుని ఆకును కూడా కుక్కర్లోనే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అప్పుడే మార్కెట్ నుంచి తెచ్చిన ఫ్రెష్ లీఫీ వెజిటేబుల్ అనమాట. దాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే కొంచెం పసుపు కొంచెం పసుపు చిన్న టీ స్పూన్తో కొంచెం ఒక టీ స్పూన్ ఆఫ్ పసుపు. నెక్స్ట్ ఎప్పుడైనా కూడా పప్పు అనేది ఫస్ట్ చింతపండు వేయద్దండి కుక్కర్లో, ఎందుకంటే ఉడకదు పప్పు. కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. చింతపండు అనేది పప్పు దించుకున్న తర్వాత కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం చింతపండు రసం అనేది పప్పులో తర్వాత యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఆకు అంతా మునిగేంత వరకు కాకుండా కొంచెం వెళ్తుండేంత వరకు వాటర్ పోసుకోండి. ఆయిల్ పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. మనకు కూడా అంత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కూడా రాదనమాట, స్టమక్లో ఫామ్ అవ్వదు. సో కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మూత లిడ్ పెట్టేసుకోండి. కుక్కర్కి లిడ్ పెట్టేసుకున్నాక త్రీ విజిల్స్ త్రీ విజిల్స్ వచ్చే వస్తే మనకి పప్పు విజిల్స్ వస్తున్నప్పుడు ఉడికే స్మెల్ అనేది మనకు వస్తుంది. ఆ స్మెల్ బట్టి మనం టూ విజిల్స్కైనా కూడా కుక్కర్ని ఆఫ్ చేసుకోవచ్చు. సో నేను త్రీ విజిల్స్కి కుక్కర్ని అనేది ఆఫ్ చేసుకున్నాను. కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒక చిన్న బాండ్లి, చిన్న ప్యాన్ అనేది స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎందుకంటే పోపు వేసుకోవడానికి. ఫస్ట్ ఆయిల్లో కొంచెం బాగా మరిగిన తర్వాత, వేడిగా అయిన తర్వాత ఆవాలు ఆవాలు జీలకర్ర, కొంచెం కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం అవి వేగిన తర్వాత మనం పక్కనే బాగా మెత్తగా ఉప్పు వేసి మెదుపుకున్నామండి ఆల్రెడీ పప్పుని. కొంచెం ఆయిల్ చుక్కలు వేసాను కదా కుక్కర్లో, సో పప్పు అనేది మెత్తగా ఆటోమేటిక్గా అదే ఉడికిపోయింది అనమాట. మనం అంతగా మెత్తగా చేయాల్సిన పని లేకుండా అదే ఉడికిపోయింది. సో చూడండి, ఆకు కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, ఆకు కూడా చాలా మెత్తగా ఉడికి పప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. సో దాన్ని ఈ పోపులో వేసేసుకోవడమే, పప్పుని డైరెక్ట్గా కూడా వేసేసుకున్న తర్వాత చూడండి ఎలా వేస్తున్నాను. వేసిన తర్వాత దాంట్లో ఏం చేస్తామంటే చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి పక్కన ఒక కాసేపు ముందుగానే. పప్పు మనం స్టార్ట్ చేస్తాము ప్రాసెస్ అనగానే అప్పుడు పప్పు అదే చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఆ చింతపండుని కొంచెం రసం తీసుకొని ఆ పప్పులో మిక్స్ చేసుకోండి. చూడండి, చింతపండు రసాన్ని మనం కొంచెం యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుపు అనేది పప్పులో ఖచ్చితంగా తగలాలండి, లేకపోతే ఈ తోటకూర పప్పుకి అనేది టేస్ట్ రాదు. మెయిన్ టేస్ట్ కొంచెం చింతపండు పులుపు కూడా వేసుకోవాలి మనం. కొంతమంది నిమ్మకాయ వేస్తారు, అంత టేస్ట్ రాదు నిమ్మకాయ రసం వేస్తే. చింతపండు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది మనకి. సో ఇప్పుడు చింతపండు పులుపు కూడా మనం పప్పులో వేసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో ఏం వేస్తామంటే కొంచెం కల్లుప్పు, కల్లుప్పు అనేది రాక్ సాల్ట్ వేసుకోండి. ఈ మధ్య చాలామంది పింక్ సాల్ట్ వాడుతున్నారండి. పింక్ సాల్ట్ హెల్త్కి మంచిదే కాదనట్లేదు, కానీ వైట్ సాల్ట్ కూడా మన డైట్లో ఇంక్లూడ్ అవ్వాలని చెప్పేసి చెప్తున్నారండి డైటీషియన్స్. సో ఈ కల్లుప్పు అనేది ఆరోగ్యానికి కూడా కొంచెం మంచిది. ఏదైనా కూడా మితంగా వాడుకుంటే ఏదైనా మంచిదండి హెల్త్కి. నెక్స్ట్ కారం ఒక two two tablespoons of కారం కూడా పప్పులో యాడ్ చేసుకోండి. ఈ ఏమేమి వేసాము, ఉప్పు, పసుపు, కారము అండ్ ధనియాల పొడి. ధనియాల పొడి కూడా యాడ్ చేయాలి. ధనియాల పొడి కూడా యాడ్ చేసిన తర్వాత గరిటతో బాగా మిక్స్ చేసుకోండి. అదంతా కూడా బాగా కలియాలి. కలి కలిసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి.
అంశు,
మిక్స్ చేసుకొని కాసేపు లిడ్ని పెట్టేయండి.
ఏం చేస్తావు?
ఒక ఫైవ్ మినిట్స్, ఫైవ్ కాదు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకుంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ లిడ్ పెట్టేసినట్లయితే కారము, ఈ ఉప్పు అంతా కూడా దాంట్లో మిక్స్ అయ్యి ఉడకాలి కదా. సో పప్పు కూడా మొత్తం పోపులో ఆయిల్లో ఉడుకుతుంది. సో టేస్టీ టేస్టీ తోటకూర పప్పు అనేది చాలా సులభమైన పద్ధతి, ఈజీ వే మెథడ్లో మీకు ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా కుక్ చేసుకోవచ్చు దీన్ని. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ ధనియాల పొడి కూడా ఈ టేస్ట్కి ఎంతో ఇంపార్టెంట్. సో ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి.
Hello అయితే కాటి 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 నేను చెప్తా, నేను చెప్తా ఒకసారి.
అంశు, నువ్వు పప్పు తిన్నావా?
తిన్నా.
బాగుందా?
బాగా.
చాలా బాగుందా?
చాలా బాగా.
చూసారా, మా అబ్బాయి కూడా పప్పుని, నేను చేసిన తోటకూర పప్పు అనేది తిన్నాడండి. భోజనం చాలా బాగుందని చెప్పాడు. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలతో మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. Thank you thank you for watching my pappu video.